ఈరోజు ఏటూరునాగారంలో మంత్రి సీతక్క ఎన్నికల ప్రచారంలో భాగంగా
పేదోళ్ళు ఓటింగ్ చేయాలంటే భయపడే రోజులు వచ్చినాయి. పేదోళ్ళు సేవ చేస్తే ఖచ్చితంగా గెలుస్తారనే నమ్మకం రావాలని ఈ రోజు ఒక పేద బిడ్డకి ఇచ్చి గెలిపించుకోవాలని వచ్చినాం.
ఏటూరు నాగారం అయితే వచ్చారు. ఇక్కడ విజువల్స్ మీరు చూడొచ్చు.
వాళ్ళు ఇక ఊరికేం అభివృద్ధి చేస్తారా మీకు? ఊళ్ళల్లో వచ్చి అలా చెప్తారు, టీఆర్ఎస్ నాయకులు వచ్చి మీకు ఇది చేస్తాం అది చేస్తామని చెప్తారు. అరే మీరు గీడ ఉండేటోళ్ళు మీ భార్యలకే ఒక సర్పంచ్ తెచ్చుకోని వాళ్ళు మీరేం పని చేస్తారా? ఈడ ఆలోచన చేయండి. కాబట్టి నేను ఇక్కడ తిరిగే అభ్యర్థికే ఇచ్చిన. ఆ రోజు వాళ్ళ మాటలు నమ్మి మీరు బయట మండలం నుంచి వచ్చిన గెలిపించి లోకల్ గా ఇల్లు తిరిగే ఇంకా ఆ రోజు ఓడించారు. కానీ ఏం సాధించారు? ఏం రాలే. ఇవాళ వాళ్ళని గెలిపిస్తే ఓ ఎంపీ లేడు, ఎంపీపీ లేడు, జెడ్పీటీసీ లేడు, చైర్మన్ లేడు, గవర్నమెంట్ లేదు. ఏదున్నా మనమే ఉంటాం. ఈ అవకాశం మాకు ఇవ్వండి. ఖచ్చితంగా గల్లి గల్లి వాడ వాడ అభివృద్ధి చేసుకుందాం. ఇంకా శ్మశాన వాటిక కూడా దారి లేదు ఈడ, అది కూడా చేస్తాం. కూరగాయల మార్కెట్ ఇచ్చిన నేను కోటి రూపాయలు పెట్టి ఇక్కడ కూరగాయల మార్కెట్ కూడా వచ్చింది. కాబట్టి మీ అందరినీ దృష్టిలో పెట్టుకొని ఒకటే అడుగుతున్నా, ఎవరు వాళ్ళు ఏమేమో ఇస్తారు తీసుకోండి తల్లులారా. ఇక్కడ ఏ పైసలు అవి ఎక్కడి నుంచో పోలే, ఇసుక నుంచో పోయినాయి, ఇసుక కాడ నుంచో బొచ్చెడు పైసలు పోయినాయి ఆడికి, అవన్నీ తీసుకోండి. కానీ పేదవాళ్ళని గెలిపించుకోండి, మన ఊర్లో ఉండే వాళ్ళని గెలిపించుకోండి. ఈరోజు నేనున్న మంత్రిగా ఈ ఊర్లో ఏం పనులు కావాలన్నా చేసేదాన్ని నేను. మరి దేవేందర్ కానీ, ఎంకన్న కానీ, రఘు కానీ, అయ్యూబ్ కానీ అందరు ఇక్కడ నాయకులు కూడా మీకు అందరూ అందుబాటులో ఉండి పని చేస్తారు. మేమందరం మీకు ఉంటాం. మా వార్డు మెంబర్లను గెలిపియండి. మా సర్పంచ్, మన సర్పంచ్ కత్తెర గుర్తును మరి గులాబీ కలర్ కూడా దాంట్లో పేపర్ మీద వస్తుంది కత్తెర గుర్తు. కత్తెర గుర్తు రెండో నెంబర్ పైనుంచి రెండో నెంబర్ మర్చిపోకుండా రెండో నెంబర్ మీద కత్తెర గుర్తు మీద దానికి ముద్ర వేయాలి. ముద్రనే కదా, ఆ ముద్దర్లు కొట్టి ఇప్పుడు మీరు చూపించాలి. ఎందుకంటే మొన్నటి దాకానే ఈ ఒత్తుడు అవి, ఇప్పుడే ముద్దర్లు కొట్టుడు, ఐదారు ముద్దర్లు పట్టుకొచ్చి వాడలల్లో ఇచ్చేయండి. అట్లా చూపించాలి, వాళ్ళకి అర్థం కాక మళ్ళీ ఇబ్బంది అవుతుంది. అందరికీ నమస్కారాలు. అందరూ భోజనానికి కూడా రండి. కత్తెర గుర్తుకే.
ఎన్నికల ప్రచారంలో భాగంగా ఏటూరు నాగారంలో సీతక్కతో మహిళలు.
అమ్మా అమ్మా ఒక్కరు మాట్లాడు, ఎవరైనా ఒక్కరు మాట్లాడు, మాట్లాడితే
తల్లి మీరు ఒక్కరు మాట్లాడితే అర్థమవుతుందమ్మా, ఐదుగురు మాట్లాడితే ఎట్లా? కొంచెం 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 అడగండి.
ఏటూరు నాగారంలో ఎన్నికల ప్రచారం.
దాదాపుగా మేము బీసీ వర్గాలకు 42% రిజర్వేషన్ ఇవ్వాలన్న లక్ష్యంతో గత 2 సంవత్సరాలుగా అన్ని రకాల ప్రక్రియలు చేయడం జరిగింది. కానీ కేంద్రంలో ఉన్న ప్రభుత్వం బీసీ బిల్లును ఆమోదించకుండా నిర్లక్ష్యం చేయడంతో గ్రామాలకు వచ్చే ఫండ్ అంతా ఆగిపోవడం జరుగుతుంది. 15th finance ద్వారా దాదాపుగా 3,000 కోట్ల రూపాయలు రాష్ట్రానికి వచ్చేటి కూడా ఈ మార్చిలోపు ఎలక్షన్ చేయకుంటే ఆగిపోయే ప్రమాదం ఆగిపోవడం జరుగుతుందని తెలవడంతో మరి ఈరోజు గ్రామాలలో చాలా చోట్ల జనరల్ వచ్చిన కాడ కూడా మేము బీసీకే ఇవ్వడం జరిగింది. ఈరోజు మరి మన ములుగు నియోజకవర్గంలో దాదాపుగా 15 గ్రామ పంచాయతీలు మొదటి విడతలో 2 విడతలో జరిగేటువంటి ఎన్నికల ముందే ఈరోజు వరకు 15 గ్రామ పంచాయతీలు యునానిమస్గా మరి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకు ఇవ్వడం జరిగింది. అలా సహకరించిన ప్రతి నాయకులకు పేరు పేరున నమస్కారాలు. ఈరోజు ఏటూరు నాగారం టౌన్ కూడా జనరల్ సీట్ వచ్చింది, జనరల్ మహిళ వచ్చింది. అయినా కూడా మేము ఇక్కడ బీసీ బడుగు బలహీన వర్గాల బిడ్డకు, ఒక పేద ఇంటి బిడ్డకు, ఆడబిడ్డ గుడ్ల శ్రీలతా దేవేందర్ గారికి మరి టికెట్ ఇవ్వడం జరిగింది. మా వార్డు మెంబర్లు కూడా అందరూ కూడా పేదింటి బిడ్డలే. కానీ అటుపక్క మరి అప్పర్ క్యాస్ట్ నుంచి ఒక పెద్ద రిచ్ వాళ్ళు వచ్చిర్రు. అయినా కూడా మాస్ ఏటూరు నాగారంలో మాస్ ఉంటారు. ఈ మాస్ అంతా కూడా ఖచ్చితంగా కత్తెర గుర్తుకు ఓటేసి గుడ్ల శ్రీలత గారిని గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు. అదే కాకుండా ఏటూరు నాగారం మనకు మారుమూల ప్రాంతంగా ఉంటే ఇవాళ మరి రోడ్ల విషయంలో కానీ, బస్సు డిపోను కూడా మేము శాంక్షన్ ఇవ్వడం కానీ, సెంట్రల్ లైటింగ్ ఇవ్వడం జరిగింది. కూరగాయల మార్కెట్ ఇచ్చినాం. దాదాపుగా ఈ టౌన్లో 6 కోట్ల రూపాయలతోటి వివిధ రకాల అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేపట్టడం జరిగింది. వచ్చిన సంవత్సరంన్నర కాలం లోపే దాదాపు 3 నెలల 6 నెలల క్రితం వరకే 200 మందికి ఇల్లులు కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి రాబోయే కాలంలో ఖచ్చితంగా కాంగ్రెస్ తోటి అభివృద్ధి జరుగుతుంది. పోయినసారి ఇక్కడ నిలబడ్డ అభ్యర్థి ఎవరైతే మరి టీఆర్ఎస్ జిల్లా అధ్యక్షుడు ఉన్నారో వారు కూడా ఈ స్థానికంగా ఉండేటువంటి వాళ్ళ బీఆర్ఎస్ను అవమానించినట్టే, 7,000 మంది ఆడవాళ్ళ వరకు ఇక్కడ ఉన్నారు. ఇక్కడ లోకల్గా ఉండే వాళ్ళకి ఇవ్వకుండా, వాళ్ళ ఫ్యామిలీ వాస్తవానికి హైదరాబాద్లో ఉంటారు, హన్మకొండలో, ములుగులో ఉంటారు. ఇది గోదావరి పరివాహక ప్రాంతం, వరదలు వస్తూ ఉంటాయి, రాత్రి పగలు గోదావరి పెరుగుతుంటుంది, ఎన్నో అవసరాలు ఉంటాయి. బీఆర్ఎస్ నాయకులు కనీసం స్థానికులకు టికెట్ ఇచ్చుకోలేని పరిస్థితి. కాబట్టి మేము పక్కా లోకల్గా ఉండే వాళ్లకు, పేదింటి బిడ్డకు, జనరల్ సీటు మీద బీసీ వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళకు టికెట్ ఇవ్వడం జరిగింది. ఈరోజు నేనెందుకు వచ్చినా అంటే బీసీల యొక్క ఆత్మగౌరవంతో పాటు మరి అట్టడుగు వర్గాలు, పేదలు కూడా, అట్టడుగు వర్గ అన్ని కులాల పేదలు ఉంటారు. పేదింటి బిడ్డలు కూడా రియల్ ఎస్టేట్ వ్యాపారుల మీద, మరి డబ్బున్నదని విర్రవీగే వాళ్ళ మీద కూడా గెలిస్తే రేపు సేవ చేసే ప్రతి పేద బిడ్డకు ఒక నమ్మకం రావాలి. ఎస్, నేను ప్రజల మధ్య ఉండి ప్రజలకు సేవ చేస్తే ప్రజలు నన్ను గెలిపించిర్రు అనే నమ్మకం, ఆ యొక్క ఆత్మవిశ్వాసంతో పేదవాళ్ళు రేపు రాజకీయాల్లోకి అత్యధికంగా రావాలి, సేవ చేయటువంటి ఆ యొక్క కాన్ఫిడెన్స్ రావాలని ఈరోజు ఈ పేద బిడ్డను గెలిపించడం కోసం రావడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా మరి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే అన్ని రకాలుగా అభివృద్ధి కార్యక్రమాలు చేసింది, చేస్తుంది. ఎవరెవరో 10 రూపాయలకు 5 రూపాయలకు అమ్ముడు పోయేటోళ్ళు మమ్మల్ని తిడతారు. తిట్టినా ఖచ్చితంగా సన్న బియ్యం కాంగ్రెస్ ఇచ్చింది. 10 ఏళ్ళ రేషన్ కార్డు కూడా గతిలేదు. 1000 రేషన్ కార్డులు ఈ ఊర్లో ఇచ్చినాం, 200 మందికి ఇల్లులు ఇచ్చినాం. ఇవాళ ఈ ఊర్లో చాలా వరకు పేదలు ఉంటే చచ్చిపోయిన వాళ్ళకు కూడా మరి పేదలు మన మహిళా సంఘం వాళ్ళకు కూడా మరి ఇన్సూరెన్స్లు ఇచ్చినాం, వడ్డీ లేని రుణాలు ఇచ్చినాం. ఇవన్నీ చేస్తున్నాం. ఖచ్చితంగా ఇంకా అభివృద్ధి చేస్తాం. మరి కాంగ్రెస్ బలపరిచిన కత్తెర గుర్తు బుడ్ల దేవేందర్ శ్రీలత గారి గుర్తుకు ఓటేయాలని కోరడం జరిగింది.
ఏటూరు నాగారంలో ఎన్నికల ప్రచారంలో భాగంగా మంత్రి సీతక్క పర్యటిస్తున్నారు. ఏటూరు నాగారం ఎన్నికల ప్రచారంలో భాగంగా మంత్రి సీతక్క పర్యటిస్తున్నారు. సర్పంచ్ అభ్యర్థి ఎవరైతే ఉన్నారో వారిని గెలిపించాలని కోరుతూ ఏటూరు నాగారంలో పర్యటిస్తున్నటువంటి మంత్రి సీతక్క. చూస్తూనే ఉండండి AAtv. This is ASP Haji.